ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రత్యక్ష పోరాటాలకు సిద్ధమవుతున్నారు. ఇంతకీ జగన్తో కలిసి వచ్చేదెవరు? ఆయన ఉద్యమ కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
గతెన్నికల్లో ఓటమి తర్వాత ప్రజా సమస్యలపై వైసీపీ పోరాటాలు చేస్తుంది. అన్నదాత పోరు, విద్యుత్ ఛార్జీలు, ఫీజు రీయింబర్స్మెంట్ తదితర అంశాలపై ఆందోళనలు చేసింది. వైసీపీ చేపట్టిన నిరసన కార్యక్రమాలు సక్సెస్ అయ్యాయన్న టాక్ వచ్చింది. అయితే ఆ కార్యక్రమాల్లో కేవలం వైసీపీ నేతలు మాత్రమే పాల్గొంటున్నారు. ఎక్కడా పార్టీ అధినేత మాజీ సీఎం జగన్ కనబడలేదు. మిర్చి, పొగాకు, మామిడి రైతుల సమస్యలు తెలుసుకోవడానికి పలు ప్రాంతాల్లో పర్యటించారు జగన్. అలాగే పార్టీ నేతల్ని పరామర్శించడానికి కూడా వెళ్లారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై పదిహేను నెలలు దాటడంతో కొత్త యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నారు జగన్. ఇప్పటి వరకు దేశంలో ఏ ముఖ్యమంత్రి చెయ్యని విధంగా జగన్ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. అయితే అందులో పది మెడికల్ కాలేజీలను పీపీపీ మోడ్కి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం కావడాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నారు జగన్. దీనిపై ప్రజాక్షేత్రంలోనే తేల్చుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే నిరసన కార్యక్రమాల్లో కొత్త ఒరవడి తీసుకువచ్చారు జగన్. ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు, తొంభై ఆరు గంటల దీక్షలు చేపట్టారు. తాజాగా సూపర్ సిక్స్ వైఫల్యాలను ఎండగట్టేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. పేద విద్యార్థులకు వైద్య విద్యను ఉచితంగా అందించాలి అన్న తన డ్రీమ్ ప్రాజెక్టుకు తూట్లు పొడవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు జగన్. పది మెడికల్ కాలేజీలను పీపీపీ మోడ్లో పెట్టడాన్ని తప్పుబడుతున్నారు. టెండర్ల ద్వారా వాటిని ఎవరైనా చేజెక్కించుకున్నా తాము అధికారంలోకి రాగానే వాటిని రద్దు చేస్తామన్నారు.
ఈ ఆస్తుల వల్ల ప్రజలకు మంచి జరుగుతుంది. ఈ ఆస్తుల వల్ల ప్రజలకు జరిగే శాశ్వత మంచిని చంద్రబాబు నాయుడు తీసేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దీన్ని అడ్డుకునే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. అందరం కలిసికట్టుగా దీన్ని వ్యతిరేకించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఇన్ని చేసినా కూడా పొరపాటున మీరు బరి తెగిస్తే మాత్రం ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, ఎవరైనా టెండర్లలో పార్టిసిపేట్ చేయండి, ఎవడైనా రాండి, కానీ ప్రతి ఒక్కరికి వార్నింగ్ ఇస్తాను. రేపు పొద్దున మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తాం, మళ్ళీ వెనక్కి తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోమని చెప్తా ఉన్నాం.
మరోవైపు ఈ అంశంలో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఆందోళన చేస్తామంటున్నారు వైసీపీ నేతలు. ఈ పోరాటంలో తమతో కలిసి వచ్చే పార్టీలు, ప్రజా సంఘాలను కలుపుకొని పోతామంటున్నారు. మొత్తానికి త్వరలో ప్రజల పక్షాన వైసీపీ చేపట్టే ఆందోళన కార్యక్రమాల్లో జగన్ ప్రత్యక్షంగా పాల్గొనబోతున్నారని స్పష్టమవుతుంది. తమ అధినేత జగన్తో కలిసి రెట్టించిన ఉత్సాహంతో కదం తొక్కుతామంటున్నారు వైసీపీ నేతలు, కార్యకర్తలు.